Hello friends, welcome back to our channel. చాలామంది ఇంట్లో కూర్చుని డబ్బులు సంపాదించాలని అనుకుంటారు. అలాంటి వారి కోసమే ఈ జాబ్. చాలామంది ఉద్యోగం లేని కారణంగా బాధపడుతున్నారు. మనం ఈ వీడియోలో ప్యాకింగ్ గురించి, ఆ జాబ్ యొక్క పూర్తి వివరాల గురించి తెలుసుకుందాం. ఈ జాబ్ ఇంటి దగ్గర ఉండి చేసుకునే వారికి బెస్ట్ ఆప్షన్ అని చెప్పొచ్చు. వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్ కోసం ఎలా అప్లై చేసుకోవాలి అనే పూర్తి వివరాలు మీకు అందించాం. సో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఇలా చూస్తే మీ అనుమానాలకు పరిష్కారం, మీ ఆలోచనలకు కొత్త స్ఫూర్తి లభిస్తాయి మరియు బెస్ట్ ప్యాకింగ్ జాబ్ నుంచి మంచి లాభాలను పొందండి. ఫ్రెండ్స్, ఈ జాబ్లో మీరు వివిధ రకాలైన సోప్స్ని ప్యాక్ చేయాల్సి ఉంటుంది. ఈ ప్యాకింగ్ కావాల్సిన పూర్తి మెటీరియల్ని కంపెనీ వాళ్ళే మీ ఇంటికి పంపుతారు. ముందుగా ఆ సోప్లను సెపరేట్ చేయాలి. ఏ కంపెనీ సోప్లకు ఆ కవర్లు మాత్రమే ప్యాక్ చేయాలి. అలా ప్యాక్ చేసిన సబ్బులను సెపరేట్ డబ్బాల్లో పెట్టేయాలి. దీనిలో ఎలాంటి తప్పులు చేయకూడదు. అలా సెపరేట్ చేసిన బాక్స్కి కంపెనీకి సంబంధించిన బ్రాండ్ స్టిక్కర్ను అతికించాలి. ఉదయం తొమ్మిది గంటలకు మెటీరియల్ని ఇంటికి పంపిస్తారు. మళ్ళీ సాయంత్రం ఆరు గంటలకు మీరు ప్యాక్ చేసిన మెటీరియల్ని తీసుకుని వెళ్తారు. చాలామంది ప్యాకింగ్ జాబ్స్ అని చెప్పి ఫ్రాడ్ చేస్తూ ఉంటారు. కానీ ఈ జాబ్ అలా కాదు. వీరికి మీ ఆధార్, పాస్పోర్ట్ సైజ్ ఫొటోస్ ఇవ్వాల్సి ఉంటుంది. ఈ జాబ్ని మహిళలు, పురుషులు, students, part time, full time మీకు ఎలా వీలైతే ఆ టైమ్స్లో చేయొచ్చు. ఈ జాబ్కి నెలకు కొన్ని వేల రూపాయల శాలరీ ఉంటుంది. మనం ఎంత ఫాస్ట్గా డ్యామేజ్ లేకుండా ప్యాకింగ్ చేస్తే కంపెనీ వాళ్ళు శాలరీ పెంచే అవకాశాలు ఉంటాయి. ఈ జాబ్కి మీరు అప్లై చేసుకోవాలనుకుంటే వీడియోని ఈ వీడియోలో చివరిలో కాంటాక్ట్ నెంబర్ మరియు లాగిన్ అవ్వడానికి లింక్ ఉంచాం. ఈ జాబ్కి సంబంధించిన పూర్తి వివరాలు వస్తాయి. అక్కడ అప్లై now పైన క్లిక్ చేసి మీకు సంబంధించిన పూర్తి వివరాలు అందులో రాయాలి. మీ పేరు, తండ్రి పేరు, అడ్రస్ అన్నీ ఎంటర్ చేసి సబ్మిట్ చేయాలి. ఇలా అప్లై చేసిన రెండు రోజుల్లో కంపెనీ నుంచి మీకు కన్ఫర్మేషన్ కాల్ వస్తుంది. లేట్ ఎందుకు? ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వెంటనే అప్లై చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for.